నా.
Okay sir.
Okay, అందరికీ నమస్కారం అండి. దసరా ఉత్సవాల టైంలో అక్టోబర్ పన్నెండో తారీఖున ఇక్కడ విశేషంగా జరిగే, అక్టోబర్ ఏడు నుంచి పదహారు దాకా ఇక్కడ విశేషంగా జరిగే మాళ మల్లేశ్వర స్వామి ఉత్సవాల గురించి బందోబస్తు అరేంజ్మెంట్స్ కోసం రివ్యూ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. దానిలో భాగంగా అక్టోబర్ పన్నెండో తారీఖు ఇక్కడ విశేషంగా ఎక్కువ మంది జనంతో బన్నీ కార్యక్రమం ఏదైతే జరుగుతుందో ఆ కార్యక్రమంలో ఏ విధమైన అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ ఎట్లా చేసుకోవాలి, వేరే డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ ఎలా ఉండాలి అనే దాని గురించి వాళ్ళు ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందరూ వాళ్ళ వాళ్ళ కన్సర్న్స్ చెప్పారు. అవన్నీ అడ్రస్ చేస్తూ బందోబస్తు అరేంజ్ చేస్తాము. పోయినసారి కన్నా కూడా ఈసారి ఉత్సవం ఇంకా బాగా జరిగేలాగా ఏ విధమైన చిన్న చిన్న సంఘటనలు కూడా జరగకుండా అన్ని చర్యలు తీసుకొని సక్సెస్ఫుల్గా అక్టోబర్ పన్నెండున ఇక్కడ బన్నీ ఉత్సవం కంప్లీట్ అయ్యేలాగా చూస్తాం.
నేను కోరేది ప్రజలను ఒకటే, ఈ సంవత్సరం పంటలు బాగున్నాయి, అప్పుడే పంటలు పంట పొలాల నుంచి బయట తీసి అమ్ముతున్నారు మార్కెట్లో, అందరితో డబ్బు ఉంది కాబట్టి పంటలు సంతోషంగా చేసుకుంటున్నారు. అదే తరుణంలో భారీగా అంటే గత సంవత్సరం ఎంత వచ్చారో జనం దానికి రెండంతలు వచ్చే అవకాశం ఉందని పోలీసు వాళ్ళని కూడా కోరాం. బందోబస్తు కూడా కట్టుదిట్టంగా చేయాలి, ఏ ఇబ్బంది లేకుండా. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ మేడం గారు కూడా ఇక్కడ వస్తున్నారు. అటు వాటర్ స్కీమ్ ఆర్డబ్ల్యూఎస్ అయితేనేమి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఫైర్ డిపార్ట్మెంట్ అయితేనేమి, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయితే అందరూ కూడా సహకారం తీసుకుని ఈ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా నడుపుతాం. ఉత్సవం అయిన తర్వాత ఇక్కడ ఒక పర్మనెంట్గా ఒక కమిటీని వేస్తాం. ఎవరో వచ్చి తీసుకుంటారు, ఎవరో పోయారు. ఎందుకంటే ఇక్కడ ఇన్కమ్ భారీగా తెలియని ఇన్కమ్ వస్తూ ఉంది, కానీ దానికి శ్రద్ధ తీసుకుని పనిచేస్తే దీన్ని ఒక మాదిరిగా డెవలప్ చేయొచ్చు. ఎవరో ఉండిలో వేస్తారు, ఆ ఉండి పగలు కొట్టుకుని పోయేవాళ్ళు కొంతమంది, లేకుంటే అందులో పూజారులు తీసుకునేవాళ్ళు కొంతమంది, కొంతమంది చందాలు ఇస్తారు. ఇక్కడ ఎవరో నేనే అంటే ఒక డూప్లికేట్ రసీదు ఇస్తే చందాలు ఇస్తారు. అవన్నీ కాకుండా అధికారికంగా మన ఎండోమెంట్ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎవరైతే చందాలు ఇస్తారో వాళ్ళకి క్యూఆర్ కోడ్ ఇస్తాం. ఆ క్యూఆర్ కోడ్ వల్ల అకౌంట్లోనే పడతాయి, మొత్తం కూడా ఎండోమెంట్లో ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన డెవలప్మెంట్కి ఇస్తారు. మేము కూడా శాయశక్తుల మా ఇంటి దేవుడు కాబట్టి శాయశక్తుల మేము కూడా ఇక్కడ డబ్బు ఖర్చు పెట్టి డెవలప్మెంట్ చేసిన ముందుంటాం. మరి దీనికి అందరికీ కూడా ఉత్త ప్రజలే కాదు, భక్తులే కాదు, మీరు విలేకరులు, మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా మాకు సహకరించాలని కోరుతూ సెలవు తీసుకుంటాం.
సంవత్సరం మనం అందరం కూడా ఒక ఆ, ఆ, నిశ్చయంగా ఒక నిర్ణయం తీసుకోవాలి. ఎవరికి కూడా గాయాలు అవ్వకూడదు. దేవుడు ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళడం ఏంటి, దేవుడు ప్రతి చోట ఉన్నాడు. కాబట్టి గాయాలుకి అ- అటువంటి కొట్టుకోవడాలు ఇవన్నీ చేయకూడదు అనేది మనం ఒక శపథం కింద తీసుకోవాలి. అలాగే కిందటి సంవత్సరం చెట్టు మీద నుంచి పడి గాయాలై మరణించడం ఇవి కూడా చూసాం. కాబట్టి యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంట్రోల్డ్గా ఉండాలి. పండగ సెలబ్రేషన్ ఏదో ఆహ్లాదం అనుకొని చెట్టు ఎక్కి దాని మీద నుంచి పడ్డం. సో ఏవైతే జాగ్రత్తలు పాటించాలి, మన పోలీస్ యంత్రాంగం కూడా లా అండ్ ఆర్డర్ కోసం అన్ని అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, ఫోర్స్ డిప్లాయ్ చేస్తున్నారు. ఇదంతా ఎందుకోసం చేస్తున్నాం? ప్రజలు సురక్షితంగా ఉండాలి, ప్రశాంత వాతావరణంలో పండుగ చేసుకోవాలి. ఇందుకోసమే కదా మనం ఇన్ని ఏర్పాట్లు చేస్తుంది, ఇంతమంది పోలీస్ ఫోర్స్ వస్తుంది, సబ్ కలెక్టర్ గారు ఇన్ని చర్యలు తీసుకుంటుంది. ఇదంతా ప్రజలు క్షేమంగా ఉండాలి, ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలి.